సహదేవుడు కూడా గోపాలక వేషం ధరించి వారి భాషనే మాట్లాడుతూ విరటుని సమీపించాడు. రాజభవనానికి దగ్గరలోనున్న గోశాలను సమీపించి నిల్చున్న అతన్ని చూసి విరాటరాజు ఆశ్చర్యపడి భటులను పంపాడు. తన దగ్గరకు వస్తున్న ఆ నరశ్రేష్ఠుని చూసి విరాటరాజు సమీపించి కురువంశజుడైన సహదేవుణ్ణి ఇలా అడిగాడు. నరశ్రేష్ఠ, నీవెవ్వరివాడవు? ఎక్కడి నుండి వచ్చావు? నీవేం చేయాలనుకుంటున్నావు? ఇంతకు మునుపు నిన్ను నేను చూడలేదు. నిజం చెప్పు. శత్రు సంహారకుడైన రాజును సమీపించి మేఘగర్జనం వంటి గంభీర ధ్వనితో సహదేవుడు ఇలా అన్నాడు. నేను వైశ్యుణ్ణి. నా పేరు అరిష్టనేమి. కురుశ్రేష్ఠుల గోశాలలో ఉండేవాణ్ణి. నరశ్రేష్ఠ, నీ రాజ్యంలో ఉండాలనుకుంటున్నాను. రాజసింహులైన ఆ పాండవులు ఎక్కడ ఉన్నారో తెలియదు. పని చేయకుండా జీవించడం శక్యం కాదు. నీవు కాక వేరొక రాజు నాకు ఇష్టుడు కాడు. విరాటుడు అన్నాడు. శత్రుమర్దన, నీవు బ్రాహ్మణుడవా లేక క్షత్రియుడవా? భూమిని పాలించేవానిలా ఉన్నావు. నిజం చెప్పు. ఈ వైశ్యకర్మ నీకు తగినది కాదు. ఏ రాజు యొక్క రాజ్యం నుండి ఇక్కడికి వచ్చావు? నీకు ఏ పనిలో నేర్పు ఉంది? నీవు మా దగ్గర ఎలా ఉంటావు? నీకు ఇక్కడ జీతం ఎంత కావాలి చెప్పు. సహదేవుడు చెప్తున్నాడు. పాండుకుమారుల ఐదుగురిలో పెద్దవాడు యుధిష్ఠిరుడు. అతనికి 8 లక్షల గోగణాలు ఉన్నాయి. అందులో ఒక్కొక్క గణంలో 100 గోవులున్నాయి. ఇంకొక రకం గోవులు 1,00,000 ఉన్నాయి. మరొక రకమైన గోవులు 2 లక్షలున్నాయి. వారి గోవులన్నీ లెక్కించి సంరక్షించే నన్ను తంతిపాలుడని అంటారు. గోవులకు సంబంధించిన భూత భవిష్యత్ వర్తమానాలన్నీ నేను ఎరుగుదును. 10 యోజనాల విస్తీర్ణంలో నాకు తెలియనిదేమీ లేదు. మహాత్ముడైన ఆ కురురాజు యుధిష్ఠిరుని గుణాలు నేను బాగా ఎరుగుదును. అతడు చాలాసార్లు నా నేర్పులు చూసి సంతోషించేవాడు. గోవులు వేగంగా వృద్ధి చెందే తీరులు, రోగం రాకుండా పెంచే ఉపాయాలు నేను బాగా ఎరుగుదును. ఆ నేర్పు నాలో ఉంది. రాజా, వేణిమూత్రం వాసన చూసినంత మాత్రాన వంధ్య కూడా చూడిదవుతుందో అట్టి మంచి లక్షణాలున్న ఎద్దులను నేను ఎరుగుదును. విరాటుడు అన్నాడు. సవర్ణాలైన 1,00,000 పశువులను సంగ్రహించాను. అనేక గుణాలున్న పశువులను వాని పాలకులను నీకిస్తున్నాను. ఇక నా పశువులు నీ రక్షణలో ఉంటాయి. వైశంపాయనుడు అన్నాడు. ఇలా ప్రజాపాలకుడైన ఆ విరాటుడికి నిజం తెలియకుండా అతని గోశాలలో సహదేవుడు సుఖంగా ప్రవేశించాడు. ఇతరులు కూడా ఏ విధంగానూ అతన్ని తెలుసుకోలేకపోయారు. విరాటుడు అతడు కోరినంత జీతం ఇచ్చాడు.
తరువాత అందమైన రూపంతో స్త్రీల అలంకారాలు, పొడవైన కుండలాలు, బంగారు గాజులు ధరించిన ఒకానొక ఉన్నత పురుషుడు కోట గోడ వద్ద కనబడ్డాడు. అతడు పొడవైన చేతులు ఊపుకుంటూ, శిరోజాలు విదల్చుకుంటూ, ఏనుగు నడకతో భూమిని కంపింపజేస్తూ విరాటుని సభా సమీపానికి వచ్చాడు. ఏదో కారణం వలన తన నిజరూపం దాచిపెట్టి మారువేషంలో సభలోకి వచ్చిన శత్రుసంహారకుడై గొప్ప తేజస్సుతో ప్రకాశిస్తూ గజేంద్ర పరాక్రమం కలిగి ఉన్న మహేంద్రుని కుమారుడైన అర్జునుని చూసి విరాటరాజు సభాసదులతో, ఇతడు ఎక్కడి నుండి వస్తున్నాడు? మునుపు నేను విని ఉండలేదు. జనులు ఇతనిని ఎరుగున్నవానిగా చెప్పడం లేదు అంటూ ఆశ్చర్యంతో ఇలా అన్నాడు. ఓయి బలశాలివైన నీవు దైవంలా ఉన్నావు, గజరాజులా ఉన్నావు, నల్లని యువకుడివై ఉన్నావు. చేతులకు శంఖవలయాలపై బంగారు గాజులు ధరించావు, జుట్టు విరపోసుకుని కుండలాలు ధరించావు, పూలమాలను ధరించావు, మంచి కేశాలున్నాయి. వేరే విధంగా వస్త్రం ధరించి ధనుర్బాణాలు కవచం ధరించి వీరుని వలె ఉన్నావు. నీవు రథం ఎక్కి తిరుగు. నా కుమారులతో లేదా నాతో సమానుడవే ఉండు. నేను వృద్ధుడిని, రాజ్యభారం తగ్గించుకోవాలనుకుంటున్నాను. నీవు శక్తితో ఈ మత్స్యదేశం పాలించు. ఇలాంటి రూపం కలవారు నపుంసకులు కారు అని నా మనసు చెప్తోంది. అర్జునుడు అన్నాడు, నేను కేశాలు అలంకరిస్తాను, అందంగా చెవికమ్మలు పెట్టగలను, అందమైన దండలు, ఉత్తరీయాలు, మేలుముసుగులు అలంకరించగలను, స్నానం చేయించగలను, అద్దాన్ని శుభ్రం చేయగలను. చందన రేఖాద్యలంకారాల్లో నాకు నేర్పు ఉన్నది. నపుంసకులలో, బాలురలో, సాధారణ జనులలో తిరుగుతాను. నాట్యం చేయటంలో, నాట్య శిక్షణలో నాకు అర్హత ఉంది. జడలలో పూలను అలంకరిస్తాను. స్త్రీలు ఈ పనిలో నాకంటే ఎక్కువ నేర్పరులు కారు. తనను సమీపించిన ఆ ఉన్నతిని చూసి మహాయశస్వి విరాట్రాజు ఆశ్చర్యపడి ఇలా అన్నాడు. నరరాజసింహ, హీనమైన ఈ వేషము, ఈ పేడితనము నీకు తగినది కాదు. అమంగళకరమైన ఈ అలంకారాలు, వేషము పశుపతికి అలంకారంలా ఉన్నాయి. దట్టమైన మేఘాలు కప్పిన సూర్యుని వలె ప్రకాశిస్తున్నావు. బలిష్ఠాలైన నీ ఆజానుబాహులకు విల్లు మాత్రమే శోభ కలిగిస్తుందని నా నమ్మకం. అర్జునుడు చెప్పాడు, రాజా, నేను గానం చేస్తాను, నృత్యం చేస్తాను, మృదంగవాదనం కూడా చేస్తాను. నృత్యంలో, గానంలో నేర్పరిని. నీవు నీ కుమార్తె ఉత్తరకు విద్య నేర్పటానికి నన్ను నియమించు. నేను స్వయంగా ఆమెకు నాట్యాచార్యులను అవుతాను.
నీవు నా రూపాన్ని ప్రశంసించి ప్రయోజనం లేదు. అది నా దుఃఖాన్ని మరింత పెంచుతుంది. తల్లిదండ్రులు వదిలివేసిన కొడుకో లేక కూతురో ఈ బృహన్నల అనుకో. విరాటుడు అన్నాడు, బృహన్నల, నీవు కోరిన వరం ఇస్తున్నాను. నా కుమార్తెకు ఇతర కన్యలకు నృత్యం నేర్పు. కాని ఈ నీ పని నాకిష్టం లేదు. నీవు నిజానికి సముద్రాలు హద్దుగా గల ఈ భూమిని పాలింపదగిన వాడవు. వైశంపాయనుడు అన్నాడు. మత్స్యరాజు విరాటుడు ఆ బృహన్నలను చూసి వివిధ మంత్రులతో ఆలోచన చేసి కళలలో, నృత్యములలో, వాదనములలో అతనిని స్త్రీలచే పరీక్ష చేయించి అతని నపుంసకత్వం నిజమైనదని స్థిరపరచుకుని అతనిని కన్యక అంతఃపురానికి పంపాడు. సమర్థుడైన ధనంజయుడు విరాటుని పుత్రికకు, ఆమె చెల్లెళ్లకు, పరిచారకులకు నృత్యగీత వాద్యాలను నేర్పసాగాడు. దీంతో అతడు వారికి ఇష్టుడయ్యాడు. ఇలా మారువేషంలో రహస్యంగా అర్జునుడు అక్కడ నివసిస్తూ వారితో కలిసి ఇష్టమైన పనులు చేస్తూ మనస్సును స్వాధీనపరుచుకుని ఉన్నాడు. అంతఃపురంలో తిరిగేవారు గాని బయటవారు గాని అతనిని గూర్చి తెలుసుకోలేకపోయారు. వైశంపాయనుడు చెప్పాడు, రాజా, పాండవులలో మరొక శక్తిశాలి నకులుడు విరాటరాజును సమీపించాడు. వస్తున్న అతనిని చూసి సాధారణ జనులు మేఘాల్లోంచి వచ్చే సూర్యుడు అని అనుకున్నారు. అతడు వచ్చి అక్కడున్న గుర్రాలను చూస్తున్నాడు. అలా చూస్తున్న అతనిని మత్స్యరాజు విరాటుడు చూశాడు. విరాటుడు అనుచరులతో ఇలా అన్నాడు, ఇతడు ఎక్కడ నుండి వస్తున్నాడు? ఇంద్రునిలా ఉన్నాడెవరు? ఇతడు స్వయంగా నా గుర్రాలను పట్టి పట్టి చూస్తున్నాడు. తప్పక ఇతడు అశ్వపరిజ్ఞానం గల వివేకవంతుడు కావాలి. ఈ వీరుడు అమరుని వలె ప్రకాశిస్తున్నాడు. ఇతనిని వెంటనే నా ముందర ప్రవేశపెట్టండి. అప్పుడు శత్రుంజయుడైన నకులుడు రాజును సమీపించి ఇలా అన్నాడు, రాజా, మీకు జయమగుగాక, మీకు శుభమగుగాక. నేను గుర్రాలకు శిక్షణనివ్వడంలో నేర్పరిని, సదా రాజులకు ఇష్టుడను. మీ గుర్రాలకు నేర్పరియగు సారథిని అవుతాను. విరాటుడు అన్నాడు, ఓయి, నీకు రథాలు, ధనము, నివాసము ఇస్తున్నాను. నా అశ్వాలకు సారథిగా ఉండడానికి నీవు అర్హుడవు. నీవు ఎక్కడ నుండి వస్తున్నావు? ఏ రాజుకు సంబంధించిన వాడవు? ఎలా వచ్చావు? నీకు దేని యందు నైపుణ్యముందో వివరంగా చెప్పు. నకులుడు ఇలా అన్నాడు, శత్రుమర్దన, పాండుకుమారుల ఐదుగురిలో జ్యేష్ఠుడైన యుధిష్ఠిరుడు నన్ను పూర్వం అశ్వాలను చూడడానికి నియమించాడు. అశ్వాల స్వభావం ఎరుగుదును, వాటిని లొంగదీసుకోవడము తెలుసును. గుర్రాల రోగాలు వాటి నివారణము పూర్తిగా ఎరుగుదును. నా వాహనం ఎప్పుడూ పిరికిది కాజాలదు. నా వద్ద చెడ్డదైన ఆడుగుర్రం ఒకటి కూడా లేదు. ఇక మగ గుర్రాల విషయం చెప్పాలా? జనులు యుధిష్ఠిరుడు నన్ను గ్రంథికుడని అనేవారు. దేవేంద్రుని సారథి అయిన మాతలి వలె, దశరథుని సారథి సుమంత్రుని వలె, పరశురామ సారథి సుమహుని వలె నీ గుర్రాలకు నేను శిక్షణనిస్తాను. రాజేంద్ర, మహారాజైన యుధిష్ఠిరుని శాసనం వల్ల 1,00,000 కోటి గుర్రాలకు రక్షకునిగా ఉన్నాను. విరాటుడు అన్నాడు, నా గుర్రాలు రథాలు అన్నీ ఇప్పుడే నీ అధీనం అవుతాయి. నా వద్దనున్న సారథులంతా నీ అధీనంలో ఉందిరుగాక. దైవ సమాన, ఈ పని నీకిష్టమైతే ఇందుకు నీవు కోరే ధనమెంతో చెప్పు. ఈ అశ్వకర్మ నీకు నిజానికి తగినది కాదు. రాజు వల్లే ప్రకాశిస్తున్నావని నా అభిప్రాయం. ఇక్కడ నీ దర్శనం యుధిష్ఠిరుని దర్శనం వలె నాకు ప్రియంగా ఉన్నది. సేవకులు లేకుండా అరణ్యంలో మహానుభావుడైన ఆ ధర్మరాజు ఎలా సంతోషంగా నివసిస్తున్నాడో వైశంపాయనుడు చెప్పాడు. రాజా, అలా గంధర్వశ్రేష్ఠుని పోలిన యువకుడైన ఆ నకులుని విరాట్రాజు ఆనందంతో సత్కరించాడు. అందమైన ప్రియమైన రూపంతో తిరుగుతున్న అతనిని గూర్చి ఇతరులెవ్వరూ తెలుసుకోలేకపోయారు. ఇలా పాండవులు తమ ప్రతిజ్ఞలకు అనుగుణంగా సార్థక దర్శనంతో మత్స్యదేశంలో నివసించారు. భూమండలాధిపతులైనప్పటికీ మిక్కిలి దుఃఖంతో జాగరూకులై అజ్ఞాతవాసం చేశారు.